Hi, hello guys, welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. సో మార్నింగ్ మార్నింగే కూల్ కూల్గా ఉంది వెదర్ అయితే. బట్ ఒక 8:30, 9 అయిందంటే అంతే సంగతులు, ఇంకా ఫుల్ ఎండ మండిపోతుంది. సో అది ఎలా ఉందో కూడా చూపిస్తా మీకు. అండ్ ప్లీజ్ మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. సో అదనమాట మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. <laughs> వీడు ఎట్లా నవ్వుతుంది చూడు. హాయ్ చెప్పు, hi say hi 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 ఈ అంటుంది. బాయ్ చెప్పు ఉమా. Very good.
So weather చూడండి, ఇప్పుడైతే ప్రజెంట్ కొంచెం కూల్గానే ఉంది. బట్ ఎండ అనేది స్టార్ట్ అయిపోయింది చూడండి, గోడకి మీకు ఏర్పడుతుంది. సో ఎండ అనేది స్టార్ట్ అయిపోయింది. కాసేపు అయితే మళ్ళీ చెమటలు గారిపోతాయి, అదే పులుసు కారిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇల్లు అయితే క్లీన్ అయిపోయింది చూడండి. కడప కూడా ముగ్గు అయితే వేసేసాను. సో ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది. కిచెన్ పరిస్థితి ఎలా ఉందో వెళ్ళి చూద్దాం. టంటడాయ్, కిచెన్ కూడా క్లీన్, because already బాసాలు తోమేశాను. చూసేయండి, ఇవి కొంచెం సర్దేయాలి, సర్దుదాం తర్వాత. నెక్స్ట్ వచ్చేసి వాటర్ కూడా ఆల్రెడీ హీట్ అయిపోయాయి, ఫ్రెష్ అప్ అవ్వాలి. నెక్స్ట్ ఇది నైట్ రైస్ అన్నమాట. నైట్ దోశలు చేశాను, సరిపోద్దు సరిపోదు అని చెప్పేసి రైస్ అయితే పెట్టిన, కానీ అప్పటికి కొద్దిగా రైస్ ఉండడం వల్ల అయితే సరిపోయిందనమాట. సో ఇంకా మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇవన్నీ బట్టలు అన్నమాట. చాలా మంది ఇళ్లల్లో ఇవి కామన్ లేండి, బట్టల గుట్టనైతే తయారవుతుంది. మా ఇంట్లో కూడా అప్పుడప్పుడు కామనే. నేను ఎక్కువగా ఎప్పటికప్పుడే మడతేస్తూ ఉంటాను. బట్ ఒక్కోసారి డిలే అవుతుంటుంది కదా, అప్పుడు అలా నిండిపోతూ ఉంటాయి ఎక్కడో ఒక దగ్గర. బట్ చీరలలో అయితే ఉంటాయి కదా ఎవరింట్లో అయినా, మా ఇంట్లో మాత్రం ఈ కబోర్డ్ పైన ఉంటాయి అన్నమాట. సో చాలా డేస్ అయిపోయిందని చెప్పేసి ఈరోజు మార్నింగ్ మార్నింగ్ అయితే పిల్లలు ఇంకా లెగలేరు, అందుకని చెప్పేసి ఇవన్నీ క్లియర్ చేద్దామని చెప్పేసి నేనైతే ఫోల్డ్ చేస్తున్నాను, చూసేయండి.
సో బట్టలన్నీ అయితే మడత పెట్టడం కంప్లీట్ అయిపోయింది. చూసేయండి ఎన్ని బట్టలు ఉన్నాయి, అందులో నావే ఎక్కువ ఉన్నాయిలేండి. సో పిల్లలవి నావి అవన్నీ అయితే నేను ఫోల్డ్ చేసేసాను. నెక్స్ట్ కిచెన్లోకి వచ్చేసి ఫస్ట్ చాయ్ పెట్టడానికి అని చెప్పేసి పాలైతే తీసుకున్నాను. వాటిని బౌల్లో వేసేస్తున్నాను. నేను చాయ్ అయితే ఇట్లనే పెడతానండి. ఒక్కొక్కరు ఎట్లా అంటే ఫస్ట్ డికాషన్ పెట్టి తర్వాత పాలు యాడ్ చేస్తారు. నాకైతే అలా అలవాటు లేదు, నేనైతే ఇట్లా డైరెక్ట్గానే పెట్టేస్తూ ఉంటాను. సో ముందుగా పాలైతే యాడ్ చేసేసాను. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసి ఇప్పుడు అందులో వాటర్ అయితే యాడ్ చేసుకుంటాను అనమాట. వాటర్ యాడ్ చేసేసి అందులోనే చక్కెర, చాయ్ పత్తి ఇవన్నీ అయితే వేసేస్తాను. అలా వేసేసి చేస్తాను నేనైతే. బట్ చాయ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు కూడా అంటే మీకు ఇలా చేయడం అలవాటు లేకపోతే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. అండ్ ఇందులో మనం ఇలాచీ వేసుకోవచ్చు అండ్ అల్లం కూడా వేసుకొని టీ అయితే చేసుకోవచ్చు. బట్ అవి మాత్రం మనం మరుగుతున్న టైంలో అయితే వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది కదా, మీకు తెలిసే ఉంటుంది. సో ఇలా నా ప్రాసెస్ అయితే అవుతుంది. లాస్ట్లో ఈ స్పూన్ ఎందుకు వేస్తున్నాను అనుకోవచ్చు కదా, చాయ్ అనేది పొంగకుండా ఉంటుంది అనమాట స్పూన్ వేస్తే. అలా అని నిండుగా పెట్టి పొంగకూడదంటే మాత్రం కాదు కదా. సో నెక్స్ట్ ఇదైతే నైట్ మిగిలిన అన్నం అని చెప్పాను కదా స్టార్టింగ్లో, దాన్ని అయితే మొత్తం విప్పేసాను అనమాట, పొడి పొడిగా చేసేసాను. Because సింపుల్గా ఫ్రైడ్ రైస్ అయితే ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇలా అన్నం అంతా పొడి పొడిగా విప్పుకున్న తర్వాత అందులో కొద్దిగా కారం అండ్ అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాంటి ఫ్రైడ్ రైస్ చేస్తే పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. ఎందుకు అని అంటే అందులో ఎలాంటి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు. ఆనియన్ కానీ అండ్ మన ఏంటి మిర్చి కానీ ఇవన్నీ ఏముండవు. సో దానివల్ల పిల్లలు ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. సో సాల్ట్ కారం వేసిన తర్వాత మొత్తం అన్నం అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కారం ఉప్పు అన్నంకి పట్టేలాగా అయితే బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలన్నమాట. సో కడాయి పెట్టేసుకొని కడాయి వేడెక్కిన తర్వాత అన్నంకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అవి చిటపటలాడాక కొద్దిగా కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. చూడండి, సో పసుపు కూడా వేసిన తర్వాత ఇంకేముందండి, మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసేయాలన్నమాట. ఇందులో వేసేసి తర్వాత రైస్ని బాగా ఆయిల్ అదంతా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి. అలా ఇలా మంచిగా కలుపుకోండి. మొత్తం ఆయిల్, ఆవాలు, జీలకర్ర ఆ మిశ్రమం అంతా మన అన్నంకి అయితే పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 to 3 minutes పాటు మూత పెట్టుకొని అన్నంనైతే కాసేపు మగ్గనివ్వాలన్నమాట. ఎందుకంటే మనం ఉప్పు కారం వేసాం కదా, సో అలా మగ్గకపోతే ఏంటంటే కారం అనేది వస్తుంది, లేదు అంటే పచ్చి కారం తిన్నట్టు అనిపిస్తుంది. ఇలా చేయడం వల్ల కారం అనేది మంచిగా ఉడికిపోతుంది అనమాట, టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇంకోవైపు చాయ్ అయితే రెడీ అయిపోతుంది. సో ఒక 3 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత అందులో మనం లాస్ట్లో ధనియా పౌడర్ కానీ కొత్తిమీరాకు కానీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఫ్రైడ్ రైస్ రెడీ అయినట్టే. సో నేనైతే ధనియా పౌడర్ అవైలబుల్లో లేదు, అంటే అయిపోయింది ఇంట్లో, మళ్ళీ అది కూడా ప్రిపేర్ చేస్తాను. ఎలా అనేది మీకైతే ఖచ్చితంగా చూపిస్తాను. సో లాస్ట్లో నేనైతే కొత్తిమీరాకు ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మన tasty tasty fried rice ready అయినట్టే అనమాట. కానీ చాలా బాగుంటుందండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎందుకంటే పిల్లలు ఏరుకుంటూ ఏరుకుంటూ తింటారు కదా, చీ ఇదొద్దు అదొద్దు అని చెప్పేసి. బట్ ఇలా చేసి చూడండి ఒకసారి ఎంత బాగా తింటారో మీకే అర్థమవుతుంది. బట్ కారం అనేది మాత్రం మన పిల్లలు ఎలా తింటారు దాన్ని బట్టి కారం క్వాంటిటీ అనేది తీసుకోవాలి మనం. సో మన వేడి వేడి tasty tasty simple fried rice అనేది రెడీ అయిపోయింది. చూసారా? సో నెక్స్ట్ నేను అయితే ప్లేట్లో వేసేసుకొని తింటూ ఉన్నాను. మీకు కూడా చెప్తాను, టేస్ట్ ఉండండి.
ఈ రైస్ని కూడా గరం గరం ఉండగానే తినాలండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది నిజంగా. వేరే రైస్ ఏది పనికిరాదేమో అనిపిస్తుంది. సో టేస్ట్ అయితే అద్దిరిపోయింది. అలాగే నేనైతే తినేస్తున్నాను. ఏంటి కిచెన్లోనే తింటున్నావా అనుకోవచ్చు. సో మీకు చూపించాలని చెప్పేసి ఇక్కడే తినేస్తున్నానులేండి. ఇక్కడ 4-5 స్పూన్స్ అట్లా తినేసి నెక్స్ట్ హాల్లో నిమ్మలంగా కూర్చొని అయితే తిన్నాను అనమాట. తర్వాత మా వారికి కూడా ఆల్రెడీ రైస్ అయితే పెట్టించేసాను. ఎలా ఉంది అని అడిగాను. అడిగితే వేడి వేడిగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంది అన్నారు. చూడండి, వేడి వేడిగా ఉంది అంటున్నారు. అది కూడా నేను వాయిస్ అనేది క్యాప్చర్ చేశాను. బట్ మా వారు మొబైల్ చూస్తుండడం వల్ల ఏదైనా కాపీరైట్ ఛాన్స్ ఉంటుందని చెప్పేసి ఆపేసాను.
సో స్కూల్ టైం అయితే అవుతుంది. ఆల్రెడీ పాప అయితే రెడీ అయిపోయింది. అలాగే ఫ్రైడ్ రైస్ చేశాను కదా, అదైతే తిన్నదనమాట. సో బాబు కూడా రెడీ అయిండు. ఎందుకంటే ఈరోజు డ్యూటీ నాదేనండి. మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. సో పాపని వ్యాన్ ఎక్కించే డ్యూటీ మనదే అన్నమాట. సో ఇంకా వెళ్దాం పదండి. సో మేమైతే పాపని వ్యాన్ ఎక్కించడానికి, ఆటో ఎక్కించడానికి అయితే వెళ్తున్నాం కిందికి.
మేమైతే కిందికి వచ్చిన తర్వాత పిల్లలకు నేను వస్తే వాళ్ళకు గుర్తొచ్చేది ఒకటే అండి, పెప్సీ. సో అదైతే 1 రూపీ అనమాట. పాపకు ఒకటి బాబుకు ఒకటి కొనిస్తే వాళ్ళు తినుకుంటూ వ్యాన్ వచ్చేలోపు తినుకుంటూ ఉంటారనమాట. లేదంటే చిన్నోడు మాత్రం రోడ్ అంతా తిరుగుతా అని చెప్తాడు. అలా వదిలేస్తే బాగుండదు కదా, ఎందుకంటే చాలా వెహికల్స్ అయితే వస్తూ ఉంటాయి. సో అంతలోపే మన హరిణి పాప వ్యాన్ అయితే వచ్చేసింది అనమాట. పాప అయితే వ్యాన్లో ఎక్కేస్తుంది. సో తను కొంచెం అలిగింది, ఎందుకంటే డబ్బులు కావాలంట. లాస్ట్లో ఇచ్చానులేండి, బట్ ఆ వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. సో తనకైతే ఒక 2 రూపీస్ ఇచ్చేసి తనని స్కూల్కి పంపించేశాను. తిరిగి నేనైతే ఇంటికి వచ్చేసి లంచ్ చేసేసాను. లంచ్ చేసిన తర్వాత రిహాన్ అయితే పడుకున్నాడు అనమాట. రిహాన్ పడుకున్న తర్వాత నేనైతే నా డైలీ వర్క్ అయితే చేసుకుంటున్నాను, అదే పూసలు గుచ్చడం. ఈ వీడియో కనుక ఎవరైనా మిస్ అయి ఉంటే ప్లీజ్ మన లాంగ్ వీడియోలో ఉంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. నేను ఏం చేస్తానో ఎలా చేస్తాను అనేది మీకైతే తెలుస్తుంది. అండ్ ఇదండి ఇవాళ మన వీడియో అయితే. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And మన వీడియోస్ని ఇంకా ఇలాగే ఆదరిస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye friends. Thank you so much for watching. And మన వీడియోస్ని గనక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share and subscribe to our channel Harinirihan-2023. Bye bye.